ఆ మరి 5 ఏండ్లు నాకు ఎవరెవరు ఏమి ఇచ్చినారనేసి కనీసం నాకు సీన్లో కూడా లేకుండా, ఒక దీనిలో కూడా ఇది లేకుండా నాకు ఎన్ని విధాలుగా చేయాలో చేసినారు. ఈరోజు నేను ఒక అసోసియేషన్ లీడర్గా అన్న దగ్గరకు నేను రాలే, ఏదో పెద్ద సంఘ సేవకుడు అనేసో నేను రాలే. మొట్టమొదటి ఏమంటే నాకు అన్నకి చాలా మందికి తెలీదు, మా అమ్మమ్మది పుంగనూరు. మా అమ్మమ్మ కాలం నుంచి కూడా మేము అన్నోళ్ళ ఫ్యామిలీతో అన్యోన్యంగా ఉండింది. ఎందుకంటే మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ ఆ పంచాయత్ ఆఫీస్ ముందర మా అమ్మోళ్ళ నాయన వచ్చి పంచాయత్ ఆఫీస్కి నైట్ వాచ్మెన్. పెద్ద ఆయన ఎప్పుడైనా వస్తే కూడా ఆడ ముందర వచ్చి "ఏం ఫాతిమా బో" అనేసి కూర్చొనేసి ఒకాకు తినేసి పోతాను మేము చూసినాం. మాకు చిల్లరలు కూడా ఇస్తా ఉండే, 1 రూపాయి 2 రూపాయలు. అది కాకుండా పెద్ద ఆయన 97లో, ఈడ మస్తాన్ కూడా ఉన్నాడు, ఆయన కూడా మా వీధోడే చిత్తూరులో. 96, 97లో పెద్ద ఆయన ఎంపీగా ఉన్నప్పుడు జ్యోతిరెడ్డి అన్న పెద్ద ఆయనకి మా ఇంటికి పిలుచుకొని వచ్చినాడు. నేను రామ్నగర్ కాలేజీలో పెద్ద జిలాని అంటే నేనే. మా ఇంటికి పిలుచుకొని వస్తే అప్పుడు నేను పెద్ద ఆయన కోసం ఎంపీ కోసము నేను అప్పట్లోనే జెండా ఎత్తుకొని ఆ ఊర్లోనే తిరిగినాను. ఈరోజు ఎందుకంటే నేను ఈడ మా అమ్మరన్నకి మనస్సాక్షిగా ఆ భగవంతుని దయతో నేను ఎటువంటి స్వలాభాలకు కానీ, నేను ఎటువంటి నేను అది ఇదే ఎంపీటీసీలు కావాలా ఇది కావాలా అనేసి కానీ మేము కానీ ఏం ఆశపడి మేము రాలే. మేము ఒకటే ఒకటి ఏమంటే అన్నా మీరు వచ్చినప్పుడు, మీరు గెలిచి వచ్చినప్పుడు దయచేసి కొన్ని అరాచకాలకి మాత్రం అరికట్టండి. ఎందుకంటే పేదల పైన వాళ్ళు 10 దినాలు అడవిలో గడిపిన నేను పై వచ్చినప్పుడంతా కోరుకుంటే దేవుడా నాలుగు చినుకులు వేయనేసి. ఈరోజు నేను వచ్చేటప్పుడు రే ఉండరా పోతు, ఫస్ట్ నేను ఇది పంపిస్తాను, చల్లగా ఉంది, పొలం చల్లగా ఉండాలి. కానీ కొంతమందికి ఈ వీడియో చూసిన తర్వాత బాగా ఎక్కుతుంది నా, అది ఎంత ఎక్కుతుందో తెలియదు. దయచేసి మీరు, మేము ఒకవేళ రేపు మేము ఒకవేళ మీరు గెలిచి అధికారంలో వచ్చి మేము అరాచకం చేసినా మాకు కూడా మీరు క్షమించద్దండి, మాకు కూడా మీరు క్షమించద్దండి, ఈ గడప కాడికి రానియద్దండి.
మేము మంచి చేస్తేనే ఏం పార్టీలు అనేసి మీరు భుజం తట్టండి. నేను మీ పేరు చెప్పుకొని, మీ పార్టీని అడ్డం పెట్టుకొని, నేను పేదోనికి కానీ, నేను ఒక లేనోనికి కానీ, నేను ఎవరికైనా ద్రోహం చేస్తే ఆ రోజుకి ఆ రోజు ఇదే మీడియాని పిలిపించి పలానా ఓనికి నేను ఆ రోజు నేను సాయం, నేను నా దగ్గర చేసుకున్నా, ఈ రోజు నా పేరు చెప్పుకొని, నా ఇదే చెప్పుకొని, నా డ్యామేజ్ చేస్తాడు అనేసి అప్పటికప్పుడే మీరు కానీ కట్ చేస్తే ఇట్లా వాళ్ళు ఎవరు ముందరకు రారు. దయచేసి ఏమైనా తప్పుంటే కూడా క్షమించండి.
पहले अमरनाथ रेड्डी अन्ना के तरफ से थोड़ी जगह हमें फ़ायदा उठाएंगे। इलाही मस्जिद के बाजू ट्रांसफार्म था और मेरा भाई अभी अभी तीन चार जने आपको वो जगह में कहीं जगह करंट शॉक मार को पड़ गए। फौरन आपको अमरन्ना को बोले हमें। उस टाइम पर वो वैसे भी में था अमरन्ना। उस टाइम पर आपको बोले तो मैं कौन से पार्टी में है तो क्या, दीन का काम कौन सा, ये दीनदारी का काम कौन सा है तो भी मैं आपको बोला, मैं फौरन कर दूँगा बोले। 15 साल के पहले 25,000 रुपये हाथ से जेब से डाल को वो ट्रांसफार्मर बदला है। उसी दिन हमें उनको वादा करे थे मस्जिद में बैठकर, अना तुम्हें कहीं में तो भी होना, हमें तुम्हारा साथ दे देंगे उन लोगों को। इंशाअल्लाह वैसा से हमें साथ दिए, थोड़े थोड़े काम करा ले 3-4 साल में। तेलुगु देशम के फील्ड में चार पांच काम करा ले, वो वहाँ कुछ टिके हैं, फिर क्या आगे बढ़े, फिर आए वालों से क्या आगे बढ़ा सके नहीं। अल्लाह माफ़ करना, आगे बढ़ना है तो बहुत बढ़ना करना। अब मैं तेलुगु देशम में पहले से भी हूँ, आज खंडवा कहीं को डाल जाऊँ तो खुल को काम करना है। खुल को काम कर को जो काम कोसे कोसे टिके हैं कि वो अमरना के ज़रिए से फिर भी अल्लाह उनको MLA की पदवी और मिनिस्टर भी देना, वो अल्लाह के पास दुआ करते हैं।
मिनिस्टर
इंशाअल्लाह ज़रूर से हो जाएंगे। हमारे जो काम अभी ही अल्हम्दुलिल्लाह पूरे कर को देना। मुसलमान भाई के बंदे और हमारे दूसरे गैर भाइयों के बंदे, पूरे जने के काम कर को इंशाअल्लाह।